హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా ఇంట్లో లేత సొరకాయలు ఉంటే వాటితోటి ముట్టి అయితే చేస్తున్నాను. మిక్సీ జార్లో వెల్లుల్లిపాయ, అల్లం, ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు, జీలకర్ర, ధనియాలు, ఇంగువ, పసుపు, ఇవి కొచ్చు కొత్తిమీర ఇవి వేసి అయితే మిక్సీ పట్టేసి అనమాట. ఇప్పుడు లేత సొరకాయల్ని సో వాటి పైన స్కిన్ తీసేసి ఇలా గ్రేటర్ చేసేసుకుని ఇందులో వాటర్ అంతా పిండేసి పక్కన పెట్టుకోవాలి. దీంట్లో లేత సొరకాయలు అయితేనే బాగుంటుంది, గింజలు ఉంటే బాగోదు. అందుకని ఇది ఇలా ఇది అయితే మెయిన్ ఇంపార్టెంట్ అన్నమాట. ఇందులోను ఇందులోనే జొన్నపిండి, మొక్కజొన్న పిండి, అలానే బేసన్ అదే శనగపిండి, బియ్యం పిండి ఇవన్నీ వేసుకోవాలి. ఒక నిమ్మకాయ జ్యూసు, అలానే పెరుగు, ఉప్పు, సోడా, కొత్తిమీర, తెల్ల నువ్వులు ఇవన్నీ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మనం పేస్ట్ చేసి పెట్టుకున్నది కూడా మసాలా పేస్ట్ కూడా వేసేసుకోవాలి. వేసుకుని మనం సొరకాయ పీ అది కూడా వేసేసుకుని శుభ్రంగా బాగా కలుపుకోవాలి. సొర నూనె కూడా వేసుకోవాలి. రెండు మూడు డొక్కులు నూనె అయితే వేసుకోవాలి. ఇలా వేసుకుని ఒకసారి మొత్తం అంతా కలిపేయాలండి. ఎందుకంటే ముందు వాటర్ వేయకూడదు, ఆల్రెడీ సొరకాయలో వాటర్ ఉంటుంది కాబట్టి దాంతో మ్యాక్సిమం సరిపోవచ్చు. అంతగా సరిపోకపోతే ఒక చిన్న గ్లాసుడు వాటర్ అలా వేసుకుంటూ బాగా కలుపుకోవాలి. ఇలా చపాతీ ముద్ద కన్నా కొంచెం సాఫ్ట్గా కలుపుకోవాలన్నమాట. ఇలా కలుపుకున్న తర్వాత ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా రోల్ కింద చేసుకుని స్టీమ్ చేసుకోవాలి. మీరు ఏ విధంగా అయినా స్టీమ్ చేసుకోవచ్చు. నేనైతే ఇలాగైతే స్టీమ్ చేస్తున్నాను. మూత పెట్టి ఐదు నిమిషాలు హై ఫ్లేమ్లో, లో ఫ్లేమ్లో పదిహేను నిమిషాలు అయితే కరెక్ట్గా పర్ఫెక్ట్గా ఉడికిపోతే ఇంక ఇలా పగుళ్ళు వచ్చినాయి అంటే మనకి పర్ఫెక్ట్గా ఉడికిపోయినట్టు. చల్లారిన తర్వాత ఇలా రౌండ్గా పీసెస్ చేసుకుని అయితే మీరు డీప్ ఫ్రై చేసుకోవచ్చు, లేదంటే నార్మల్గా కూడా ఫ్రై చేసుకోవచ్చు. కొంచెం ఆయిల్ పోసుకుని నేనైతే ఈ విధంగా అయితే చేశాను. క్రిస్పీగా ఉంటే బాగుంటాయి. ఈవినింగ్ స్నాక్స్లోకైనా బాగుంటుంది, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకైనా బాగుంటుంది. క్రిస్పీగా ఉండే సొరకాయ వడలు అయితే రెడీ అయిపోయింది. మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటాయి. లేదంటే మధ్యాహ్నంలోనూ పప్పుచారు అన్నంలో కానీ ఏ ఇంట్లోకైనా కానీ చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఫ్రెండ్స్, నా వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. బాయ్.